Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేశారండి. అయితే డబ్బులు కూడా అయితే బ్యాంకుల్లో పడుతున్నాయి, వెంటనే వెళ్ళి మీరు తీసుకోండి. అయితే ఇది ఏ పథకానికి సంబంధించి జమ చేశారు, ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే ముఖ్యంగా ఈ డబ్బులు అనేవి మహిళల ఖాతాలో జమ అవుతున్నాయండి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఇప్పుడిప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అయితే అకౌంట్లో డబ్బులు జమ అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. ఇక్కడ ysr kalayana masthu shaadi thofa సాయాన్ని వధువులకు తల్లుల యొక్క ఖాతాల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే జమ చేశారు. గత ఏడాది అక్టోబర్ డిసెంబర్ త్రైమాసికంలో పెళ్లి చేసుకున్నటువంటి పదివేల నూట ముప్పై రెండు అర్హులైనటువంటి జంటలకు తాడేపల్లిలోని సీఎం క్యాంపు ఆఫీస్ నుండి బటన్ నొక్కి డబ్బులను అయితే విడుదల చేశారు. కాగా ఇప్పటి వరకు ఈ పథకాల కింద యాభై ఆరు వేల నూట తొంభై నాలుగు మందికి నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు అయితే జమ చేసినట్లు ప్రభుత్వం అయితే తెలిపింది. ఏటా ఐదు విడతల్లో ఈ పథకం కింద సాయాన్ని అయితే అందిస్తుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ysr kalayana masthu షాదీ తోఫా పథకాలకు సంబంధించి మనకేంటంటే ఎవరైతే అక్టోబర్ నుండి డిసెంబర్ త్రైమాసికంలో పెళ్లిళ్ళు చేసుకుని అప్లై చేసుకుని ఉంటారో అలాంటి వాళ్లకు నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు ప్రభుత్వం అయితే ఇప్పుడే విడుదల చేశారు. బ్యాంకుల్లో కూడా అయితే అమౌంట్లు అయితే పడుతున్నాయి. మీరు మీకు డబ్బులు పడ్డాయో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ పడని వారు ఉంటే కనుక తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకుని పడితే కనుక తీసుకోండి. సో దీనికి సంబంధించి మనకి ఇప్పుడు వచ్చినటువంటి ఇప్పుడే వచ్చినటువంటి అప్డేట్ అండి ఇది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.